నిర్విఘ్నంగా జరిపించమని విఘ్నేశ్వర స్వామి పాట చదువుకుందాం. రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి రామునెక్కి రావోయి విఘ్నరాజా, ఇద్దరు తల్లుల ఒడిలో ముద్దుగా వెలిసితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలచెదమయ్యా. రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
శ్రీ సీతారామచంద్రుల పదసాక్షిగా
శ్రీ సీతారామచంద్ర పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పటి వరకు శ్రీనివాసుని చరిత్ర మాత్రమే చదువుకున్నాము. ఇక్కడి నుంచి పద్మావతి జన్మ వృత్తాంతం చదువుకుందాము.
పద్మావతి జన్మ వృత్తాంతం. పూర్వకాలమున సుధర్ముడానే
అడగండి, వినండి అమ్మా. పూజ అమ్మా అప్పటికి మీ పేర్లమ్మా ఆకాశరాజు ధరణీదేవి స్థానంలో ఉన్నారు. మీ అమ్మాయి పద్మావతి ఉద్యానవనంలో ఉంది. ఆ పద్మావతిని దగ్గరికి శ్రీనివాసుడు కూడా వచ్చాడు. ఆ శ్రీనివాసుని చూసి మీ పద్మావతి చెలులతో వెళ్ళిపోమని చెప్పిస్తా ఉంది, రాళ్లతో కొట్టిస్తా ఉంది. ఆ దెబ్బలు చూసి ఒకలా మాత ఆందోళనగా అడుగుతా ఉంది, ఈ దెబ్బలు ఏమిటి నాయన, ఈ రక్తం ఏమిటి అని అడుగుతా ఉంటే మీ పద్మావతి గురించి వర్ణించి చెప్పాడయ్యా. వినండి అయ్యా, ఒక్క నిమిషం ఏం పర్వాలేదు అమ్మా. మీ పద్మావతిని గురించి వర్ణించి చెప్పాడు శ్రీనివాసుడు తల్లికి. ఆ అమ్మాయిని నేను పెళ్ళాడతానమ్మా, చాలా బాగుంటుంది అని చెప్పాడు. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజుల తోట సిరి సంపదలు లేని వారము ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపించేటప్పటికీ పద్మావతి పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తున్నారండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. ఆ అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను, ఆ శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానన్నప్పుడు అభయం ఇచ్చానమ్మా. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడు యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటని ఆ వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమీ ఆలోచించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకొని పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా కోరుకొని మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల స్వామి వేషం వేసుకొని వస్తున్నాడు. ఎరుకు చెప్పి ఒప్పించడానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
అమ్మాయి పెళ్లి కావాల్సిన అమ్మాయేనా కూడా చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది. రామ్మ తల్లి, చక్కని గిరాకీ తగిలింది లేదా?
కట్నకానుకలు బాగా ఇప్పిస్తావే తల్లి.
బాగా చెబితే బాగా ఇస్తారమ్మా,
ఓన మనసులో ఏటుందో ఇట్టే చెప్పేస్తాను.
బాగా చెప్తే బాగా ఇస్తారు.
ఎరుక చెబుతామమ్మ, ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు,
చీరాల ఉసిరిక పాలల్లో గల సీతారామచంద్ర ప్రభువులు పలుకు.
పలుకోయమ్మ పలుకు, కోకెంత చక్కని నారా పయరుగకు, కోకనే నారా పయరుగకు, పిల్ల నీవు రాళ్ళతో కొట్టించి పంపినావు,
నీ వలనే అతడు బాధపడుతూ నిన్నే తలుచుతూ ఉన్నాడు.
ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుద జన్మమే ధన్యం, ధరణి దేవిద పుణ్య ఫలము.
నిజముగానే నిజమే చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యం చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరించెదడు.
యోగిని మాత ఒకరు వచ్చి.
ఆయురారోగ్యములిచ్చి భోగ భాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మ ఎరుకు చెప్పించుకున్న పిల్లలకేం కావాలి? ఉద్యోగాల, చదువులా, పెళ్ళిళ్ళ? హనికా లక్ష్మి, హన్నికా లక్ష్మి,
హన్విక. హన్విక నువ్వు చెప్పావు.
హన్విత లక్ష్మికి ఈ పిల్లల ముగ్గురికి కూడా సరస్వతి మాత కటాక్షముతో విద్యాబుద్ధుల్ని ప్రసాదించి ఆంజనేయ స్వామి బలము యశము ధైర్యము చేకూర్చి ఉన్నత విద్యకు చేర్చి మంచి ఉద్యోగాల్ని ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఉద్యోగం వచ్చినాక మళ్ళీ వెంకటేశ్వర గానామృత కళ్యాణం జరిపించుకొనుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మండి ఒకలా మాత్రం నాకు శ్రీనివాసుడు అనే పేరు కలిగిన బిడ్డ కలడు, చక్కని అందం గలవాడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి అడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియచేయండి. మానవ మాత్రమట కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అరమని లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా?
సమ్మతం.
ఏమ్మా?
చెప్పండి. ఓకే.
ఉన్నారమ్మా?
అబ్బాబ్బాబ్బా అబ్బా, అంత అమాయకులేం కాదమ్మా వీళ్ళు.
లేకపోతే ఏంటమ్మా,
అమాయకులైతే వాడు ఎలాంటి రోజు అనుకున్నారు? సోమవారం వాళ్ళకి ముఖ్యమైన రోజు.
ఎంత అమాయకులు కాకపోయినా మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ
మరేమో శ్రీరామనవమి ఉత్సవాలలో చేసుకుంటున్నారు. మరి ఎలాంటిది? సోమవారం అయినా ముఖ్యమైన రోజే, స్వామివారి ఉత్సవాలలో చేసుకుంటే ముఖ్యమైన అన్ని ముఖ్యమైన విషయాలుంటే వాళ్ళు ఎట్లా అమాయకులవుతారమ్మా?
ఎంత అమాయకులు కాకపోయినా లోపల మనసులో ఉంటది కదమ్మా. అమ్మా వాళ్ళు వచ్చి వాళ్ళ అబ్బాయిని అడిగేస్తున్నారు, మన ఆడపిల్లని అడిగేస్తున్నారు. అసలు సందేహాలు ఎన్నుంటాయి? పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాం? మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, తెలుసుకుందాము. ముందుగా ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకులామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించొద్దమ్మా.
మా మా శ్రీనివాసుడు నలుపు కాదండి, నీలమేఘశ్యాముడు. నీలం రంగులో మేఘశ్యాముడు అనమాట. మూడు లోకాలు నేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే అనంత పద్మనాభుడు.
వెయ్యి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న పర్వాల, కృష్ణ, మాధవ, కేశవ, జనార్దన, జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు. మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు ఎతికిన, పద్నాలుగు లోకాలు తిరిగినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు మీరు తేలేరండి, దొరకడు. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారయ్యా.
కొద్దిగా అమ్మా, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎంత డిమాండ్గా ఉంది.
అమ్మా మీరేం ఆలోచించక్కర్లేదమ్మా, మాకేం కట్నాలు కానుకలు వద్దమ్మా, మేడలు మిద్దెలు వద్దు, పొలాలు స్థలాలు వద్దు. మీ అమ్మాయిగా చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకొని పుట్టింటిసారి ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి. పద్నాలుగు లోకాలకి అధిపతిరాలవుతుంది మీ అమ్మాయి, దాంట్లో ఆలోచించాల్సిన పని ఏమీ లేదు.
అమ్మా కట్నాలు కానుకలు ఏమీ వద్దంటేనే మరి మమ్మల్ని ఏడు వారాలు నగలు అడుగుతున్నారే. మేము కూడా అడగకూడదు అనుకుంటూ ఒక మాట అడుగుతున్నామమ్మా.
మేము అడగటం లేదు తల్లి, మేము అడగటం లేదు, మీ అమ్మాయికే ఉంటాయి, మీ అమ్మాయికే పెట్టుకుంటున్నారు, మీ అమ్మాయే చెప్పుకుంటుంది మా పుట్టింటి వాళ్ళు పెట్టారు.
మరి అలాగే మేము కూడా అడుగుతున్నామమ్మా. మరి
అత్తవారింట్లో ఎన్ని పెట్టినా కూడా మేము నెలకి సరిపడా పెట్టుకుంటామమ్మా.
పోన్లేమ్మా, మేము అడగకముందే నెలకి సరిపడే నగలు పెట్టేసుకుని అడుగు వేసి కలియుగంలో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికి వచ్చిన జనాలందరూ అబ్బరపరిచేటట్లు చేసి.
మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రం మటుకు కానే కాడు, దైవాంశకి చెందినవాడు. అరమరి లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఏమ్మా ఎలాగూ ఎలా చెప్తున్నారు? మీకు ఏమైనా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకుంటే ఇంకా ఆనందం. మేము వచ్చి అడిగామని చెప్పి చెప్పడం కాదమ్మా.
అమ్మా ఈ చీరాల వాసులు చాలా అమాయకుల్లాగా ఉన్నారమ్మా.
అబ్బాబ్బా అబ్బా, అంత అమాయకులేం కాదమ్మా వీళ్ళు.
లేకపోతే ఏంటమ్మా,
అమాయకులైతే వాళ్ళు ఎలాంటి రోజు అనుకున్నారు? సోమవారం వాళ్ళకు ముఖ్యమైన రోజు.
ఎంత అమాయకులు కాకపోయినా మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ
మరేమో శ్రీరామనవమి ఉత్సవాలలో చేసుకుంటున్నారు. మరి ఎలాంటిది? సోమవారం అయినా ముఖ్యమైన రోజే, స్వామివారి ఉత్సవాలలో చేసుకుంటే ముఖ్యమైన. అన్ని ముఖ్యమైన విషయాలుంటే వాళ్ళు ఎట్లా అమాయకులు అవుతారమ్మా?
ఎంత అమాయకులు కాకపోయినా లోపల మనసులో ఉంటది కదమ్మా. అమ్మ వాళ్ళు వచ్చి వాళ్ళ అబ్బాయిని అడిగేస్తున్నారు, మన ఆడపిల్లని అడిగేస్తున్నారు. అసలు సందేహాలు ఎన్ని ఉంటాయి? పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనమే పరుగిడరా పరుగిడరా.
వీడరా త్వరపడుమా త్వరపడుమా.
దూతలు పెళ్లి పనులట ఆశల మోటట కుబేరుడు తినట త్రిమూర్తులందరూ భార్యలతోనే కళ్యాణమునకు విచ్చేయునట. అందరి దర్శనముందుట కొరకు, అందరి దీవెనలొందుట కొరకు, త్వరపడుమా త్వరపడుమా మేడలనెక్కి పూలను జల్లుట, కన్యల కాంతికి కమనీయమట. త్వరపడుమా త్వరపడుమా పరుగిడరా పరుగిడరా. శ్రీశైలవాసులు శివకేశవులు, కోనూరు వాసులు శ్రీ జగన్నాథుడు, శ్రీనివాసుని కళ్యాణమునకు.
ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, భాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో స్వాగతం పలికారండి. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక, నిత్య కళ్యాణవాస.
చూద్దామురారండి.
బంగారు శుభలేఖని వకుళామాత చేతిలో పెట్టి నమస్కారం చేసుకోండి అమ్మా. ఎందుకంటే అమ్మా వాటించుకుంటారా? పానకం బిందెలు వరపూజ జరుగుతూ ఉంది. పానకం నివేదన చేయండి. ఆడ.